ఎన్నో రోజుల ఎదురు చూపు ఇలా ఫలించింది. ఎవరు కూడా ఈ చిక్కుడు చెట్లు కాపు కాయవని చెప్తూ వచ్చారు. ఎందుకురా ఇవి వేస్ట్ రా, తీసేరా అంటానే చెప్తా వచ్చారు. ఎందుకో ఒక ఆలోచన వచ్చింది. మా చిన్నప్పుడు మా తాత చేసిన ఒక పని గుర్తొచ్చింది. మనిషికో మాట గొడ్డుకో దెబ్బ అన్నారు కదా, ఆ ఫార్ములా మొక్కల మీద ఉపయోగించడం జరిగింది. బత్తాయి చెట్టు కాపు కాయట్లేదని నరికేస్తానని మా తాత కత్తితో ఘాటు వేశాడు. ఆ దెబ్బకి కాపు సంవత్సరం పొడుగుతా కాయడం స్టార్ట్ చేసింది. అలాగే ఇప్పుడు నేను వీటిలో ఒక చెట్టుని బోడిగుండు చేసేసాను. ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత చూస్తే కాపు కాస్తుంది. అసలు వీటిని ఇలా చూస్తుంటే మనసు పులకరించిపోతుంది అసలు. మరిన్ని వీడియోస్ కోసం మర్చిపోకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోను లైక్ చేయండి. ఏమైనా సలహా చెప్పాలన్నా, డౌట్ అడగాలన్నా ఖచ్చితంగా కామెంట్ చేయండి.